గుప్పెడ పసుపు నీ కాల
గుప్పెడ పసుపు నీ కాల,
చాచాల కలర సంపంగి మొగల జానకి గౌరికి ఉయ్యాలో.
చాలా కలర సంపంగి మొగ్గల జానకి గౌరికి ఉయ్యాలో.
నాలుగో పువ్వు నీ సిగన
నాలుగో పువ్వు నీ సిగన,
గుప్పెడ కుంకుమ నీ నుదుట
గోరెడ కుంకం నీ నుదుట,
కస్తూరి గంధం నీ మెడన
కస్తూరి గంధం నీ మెడన,
గుప్పెడ పసుపు నీ కాల
గుప్పెడ పసుపు నీ కాల,
చాచాల కలర సంపంగి మొగల జానకి గౌరికి ఉయ్యాలో.
చాలా కలర సంపంగి మొగ్గల జానకి గౌరికి ఉయ్యాలో.
ఐదో పువ్వు నీ సిగన
ఐదో పువ్వు నీ సిగన,
గోరెడు కుంకుమ నీ నుదుట
గోరెడ కుంకం నీ నుదుట,
కస్తూరి గంధం నీ మెడన
కస్తూరి గంధం నీ మెడన,
గుప్పెడ పసుపు నీ కాల
గుప్పెడ పసుపు నీ కాల,
చాచాల కలర సంపంగి మొగల జానకి గౌరికి ఉయ్యాలో.
చాలా కలర సంపంగి మొగ్గల జానకి గౌరికి ఉయ్యాలో.
అజ్ఞాన తిమిరమ్మును అణగించే పాదము,
అజ్ఞాన తిమిరమ్మును అణగించే పాదము,
జ్ఞాన దీపమును చూపగలుగు పాదము,
జ్ఞాన దీపమును చూపగలుగు పాదము,
అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది
తెలిసిన వారి అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము.
నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము,
నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము,
నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము,
నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము.
చివరకు నే చేరేది గాయత్రి పాదము,
చివరకు నే చేరేది గాయత్రి పాదము,
తానై నేనై వెలసిన దివ్యమైన పాదము,
తానై నేనై వెలసిన దివ్యమైన పాదము,
నీ పాదము ఆనంద నిలయము,
అది తెలిసిన వారిదే జన్మధన్యము.
అమ్మా నీ పాదము
పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము.
మన జన్మ ధన్యము.
మన జన్మధన్యము.
జయ జయ లక్ష్మణ మోహన రంగా హరి.
మనకు బ్రహ్మతలికి కావులు గాజులు, ఎవ్వరికమ్మ గాజులు, మనత్తలేవు తల్లి అక్కమ్మ తల్లికి గాజులు, చీరమ్మ చీరలు, ఎవరికమ్మ చీరలు, తల్లికి చీరలు, చీరలమ్మ చీరలు, గౌరమ్మ తల్లికి చీరలు, చీరలు, తల్లికి చీరలు.
అది తీయండి, ఆయిల్ పెట్టేసి లోపల పెట్టు, లోపల పెట్టు. అటు ఉన్నాయా ఆంటీ? ఆయిల్ ఉందా? మన మన
బిందె తీసుకొని రమణి నీళ్ళకు పోతే రాములరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెను.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుకొని వెలది నీళ్ళకు పోతే
ఎండి బిందె తీసుకొని వెలది నీళ్ళకు పోతే
వెంకటేశుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
వెంకటేశ్వరుడు రాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ.
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె తీసుకొని బాబా నీళ్ళకు పోతే
బంగారు బిందె తీసుకొని బాబా నీళ్ళకు పోతే
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
భగవంతుడు రాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ.
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
తల్లి బిందె తీసుకొని పడితే నీళ్ళకు పోతే పరమేశ్వరుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
బొమ్మ దొరికెనమ్మో.
ముత్యాల బిందె తీసుకొని ముత్తి నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
కృష్ణుడెదురాయనం.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
బొమ్మ దొరికెనమ్మో.
లోపలికి రండి.
చిన్నీరు మేము వచ్చాం, చిన్నారేకులు మేము వచ్చి గంట అయింది.
లోపలికి రమ్మని.
జాతీరు మేము వచ్చి గంట అయింది. తాళం మొగ్గ మేము వచ్చి గంట అయింది.
చిన్నీరు కాలు కట్టుకొని లోపలికి రండి.
రండి జాజీలు కాళ్ళు కడుక్కొని లోపలికి రండి, తామర మొగ్గలు కాళ్ళు కడుక్కొని లోపలికి రండి.
చిన్నీరు నీళ్ళు
అక్కడ నీళ్ళు ఉన్నాయి కాబట్టి కాళ్ళు కడుక్కోండి.
చిన్నీరు మేము వచ్చాం, చిన్నారులు మేము వచ్చాం, జాజీలు మేము వచ్చాం, తామర మొగ్గలు మేము వచ్చాం. కొడుకుల వండి కొట్టాలి ఉజ్జారేకుల్లో సెల్లు తామర మొగ్గలు.
చిన్నీరు కూర్చోండి, చిన్నారకలు కూర్చోండి, జాజీలు కూర్చోండి, తామర మొగ్గలు కూర్చోండి.
ఆగురా, కాల్స్ చేసుకుంటున్నా.
కూర్చున్నాం, చిన్నారెక్కలు కూర్చున్నాం, జాజీలు
ఒకళ్ళే కూర్చున్నారు.
మా ఇంటికాడ.
కొడుకుల వండి కొట్టాలి ఉజ్జారేకుల్లో సెల్లు తామర మొగ్గలు.
చిన్నీరు మంచినీళ్ళు తాగండి, చిన్నారకలు మంచినీళ్ళు తాగండి, జాజీలు
చిన్నీరు అక్కితే దక్కితే అక్కడు, చిన్నారెక్కలు చిన్నీరు మా అమ్మాయి లేదు
మధ్యలో మీ మనుషులు.
అసలు మధ్యలో అసలే లేదు మా ఇద్దరి మధ్యలో. నువ్వే చెప్పావు ఇందాక.
నేను ఎప్పుడు
ఎవరు అని అడిగావు కదా.
కాదు, అమ్మమ్మ కాలేజీకి పంపించడం దేనికి?
ఐఏఎస్, ఐపీఎస్.
వాళ్ళు అటు చేస్తే ఇదే రికార్డ్ అయింది.
సర్లే, దేంట్లో దాంట్లో చూపి నువ్వు. మేము దక్కితే అక్కడో అని చెప్తాం, దానికి ఏం చదువుతారు చెప్పండి.
చిన్నీరు మంచినీళ్ళు కూడా తాగితే గొంతు ఎండిపోయింది. చిన్నీరు మంచినీళ్ళు కూడా తాగితే గొంతు
చిన్నీరు అమ్మాయిని చూపించండి, చిన్నారెక్కలు అమ్మాయి.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కలవల జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ గ్రాసిత మంగళ హారతి.
శివజ్యోతి
కామద శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద.
ప్రతిదీ నాకెందుకు, నేను కొట్టను, నేనేం చెయ్యాలి అంటావేంటి?
ఆ, సరే సరే, ఇప్పుడు చేయను. ప్రదక్షిణలా అమ్మ ఇప్పుడు మన.